Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోవేట్ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టే మనం వినాలి కదా, అది నన్ను అడిగిన వాళ్ళకి వాళ్ళకైతే కనుక ఇది సమాధానం ఇవ్వాలని అనుకున్నాను. కోవేట్ ఇంట్లో మనం వాళ్ళ మాటే మనం వినాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలని చెప్తూ ఉంటావు కదక్క, కాకపోతే మనం తినే తిండి కూడా వాళ్ళు పెడితేనే తినాలనా లేదా అన్నది తెలుసుకోవాలని ఉన్నది, చెప్పచ్చు కదా అని అడుగుతున్నారు. అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. నేను వీడియో అన్నది సరిగ్గా ఇప్పుడు రావట్లేదు, కొంచెం నేను చెప్తున్నాను కదా చిన్న చెట్లు పెరుకుతున్నాము, కొంచెం పని ఉండి వల్ల చేయలేదని ఉన్న వీడియోలే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వీడియో రాలేదని కంగారు పడగాకండి, వీడియో అన్నది చేస్తాను. నా వీడియో రాలేదని ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే కన్నా నా నాకు సపోర్ట్ చేస్తున్నారని ఒక ధైర్యంతో అయితే ముందుకు వెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. నేను ఖచ్చితంగా ఈ వాళ్ళు చెప్పినట్టే వినాలంటే మనం అక్కడ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టే వినాలి. భాష రాదు మెయిన్ వచ్చి, ఇంకా వాళ్ళు పెట్టింది తినాలంటే మనకు భాష రాదు, వంట పని రాదు. కాబట్టి వాళ్ళన్నీ మనకు మన కంటికి చూపిస్తూ చేస్తూ మనకు నేర్పిస్తారు. అప్పుడు మటుకు ఖచ్చితంగా అన్నది ఖచ్చితంగా పెడతారు వాళ్ళు. నువ్వు తెలియదు కదా కొత్తగా వెళ్ళిన దానికి వంట కొన్ని ఇళ్ళల్లో పని మనుషుల దగ్గర చేపిస్తారు, పాత వాళ్ళు అవుతారు కాబట్టి. కొత్తగా వెళ్ళినప్పుడు ఎవరికీ రాదండి వంట పని. అసలు తినేకపోతే ఏమంటారో ఏమో అన్నది చాలా భయపడతా ఉంటారు వాళ్ళు. అలా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, ముసలామె పెద్ద ఆయన ఉంటే కనుక ఒక బిడ్డ లెక్కని టయానికి తిను, ఇది తిను, అది తిను అని చేసి పెట్టి, దాని చేతులతో చేసి పెట్టి మనకి ప్లేట్లో పెడుతుంది. అట్లయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం ఉన్ని అన్నేళ్ళు కూడా వాళ్ళే మనకు చేసి పెడతారా, వాళ్ళు పెట్టిందే మనం తినాలన్నా, వాళ్ళకి నచ్చింది మనకు చేసి పెడితే తినాలన్నా, మనం చేసుకొని తినే ఆశ అన్నది లేదా అన్నది చాలామందికి డౌట్ ఉన్నది. అది ఖచ్చితంగా నేనైతే ఈ వీడియోలో నేను చెప్తున్నాను ఇంతకుముందు కూడా, ఏం జరిగేది ప్రతి విషయము కూడా చెప్తానని. నన్ను అడిగిన వాళ్ళు పర్సనల్గా అడిగిన వాళ్ళు అనమాట, ఏం కామెంట్ చేయలే ఏమీ లేదు. పర్సనల్గా అడిగిన వాళ్ళు వాళ్ళకే చెప్తే వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇలా వీడియో చేసి పెడితే చాలామంది కూడా చూస్తారు. నా ఫాలోవర్సు, నన్ను అభిమానించే వాళ్ళు, నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళు, నేనంటే వాళ్ళకు ఒక అభిమానం ఉన్న వాళ్ళకి పేరు పేరున thank you so much. నా వీడియోస్ అయితే కనుక కోవేట్ గురించి తెలుసుకోవాలని ఉంటే కనుక ఖచ్చితంగా అన్నది నా ఛానల్ని ఫాలో అవ్వండి. Padma _ venkey యూట్యూబ్లోకి వెళ్ళి Padma _ venkey అని టైప్ చేస్తే ఖచ్చితంగా నా ప్రొఫైల్ అన్నది వస్తుంది. వీడియో ఏ వీడియో కావాలన్నా దానికి తమ్నేల్ ఉంటుంది, అది మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఏ వీడియో కావాలన్నా ఆ వీడియో ఆన్ చేసి చూసుకోండి. వీడియో లాంగ్ వీడియోస్ అన్నవి ఇప్పుడు చాలా అసలు యూస్ అన్నదే లేకుండా అయిపోయింది. మరి నాకైతే తెలియదు, నాకే అలా అవుతుందా అందరికీ అలా అవుతుందా అన్నది అయితే నాకు తెలియదు. కానీ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను రిప్లై ఇవ్వలేదు చాలా వీడియోస్కు అని అనుకుంటున్నారు. నేను బిజీగా ఉన్నానండి. నా చేతిలో ఫోన్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. నేను ప్రతి ఒక్కరికి కూడా వీడియోస్ చూస్తాను, నాకు నచ్చిన కామెంట్ అనేది వేస్తా. ఎందుకంటే ఎలా వేసినా కానీ రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే నేను వాళ్ళ సబ్స్క్రైబర్ను, నాకు నచ్చుతాయి, నా వీడియో వాళ్ళకి నచ్చుతాయి కాబట్టి రిప్లై ఇవ్వలేదని ఏమీ అనుకోగాకండి. ఖచ్చితంగా అన్నది రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా అన్నది అసలు నేను ఫోన్ అన్నది చూడలేదండి. మొన్న వీడియో మూడు రోజులకు ఒక్క వీడియో అన్నది అప్లోడ్ అయింది. అసలు వర్షం అంటే ఏం వర్షం అంటే తెలుసా, వర్షాలు లేవు. పది రోజులకు ఒకసారి పడతాయి, నెలకు ఒకసారి పడతాయి. వర్షాలు అంటే లేదు. ఒక్కరోజు వర్షం పడింది, అసలు ఎండ అనేదే లేదు. వీడియో అన్నది అప్లోడ్ అస్సలు అవ్వట్నే లేదు. సరేనా, ఖచ్చితంగా నా వీడియో చూడండి అనుకుంటున్నా. నేను చెప్తున్నాను కదా, వన్ ఇయర్ ఉంది అన్నదే అనుకునేది కావాలి కాబట్టి మీ అందరి చేతుల్లో ఉంది. వీడియోస్ ఏంది రాలేదబ్బా, ఉన్న వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ఉన్న వీడియోలే వస్తున్నాయంటే ప్రతిసారి కూడా అప్లోడ్ చేయకూడదు, చేసిన కంటెంటే కూడా చేయకూడదు, రిపీటెడ్ వీడియో కూడా అప్లోడ్ చేయకూడదంట. ఒకసారి చేస్తే రెండోసారి ఏదో టైం కుదరకపోతే చేయాలి కాబట్టి అలా చేసినాను. ఈ పాత వీడియోలు ఇవన్నీ అనుకోగాకండి, ఖచ్చితంగా అన్నది చూడండి ప్లీజ్. ఇంతకన్నా ఏం చెప్పలేదు. నేను చాలా రోజులైంది ఇలా కెమెరా మీద కూర్చొని మాట్లాడి చాలా రోజులు అవుతుంది. ఖాళీ లేదు నాకు, ఖాళీ దొరికి కొంచెం ప్రశాంతంగా ఉన్నాను, టైం డిస్టర్బ్ లేదనుకుంటే నేను మాట్లాడదామని అనిపిస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు కూడా చెనిక్కాయలు అన్నది పెరికినాము, పెరికేది ఉంది. ఇప్పుడు ఒలిసేదానికి మనుషులు వస్తున్నారు, నేను వాళ్ళకి తొడుక్కొని వెళ్ళాలి. ఇంకా మా ఆయనకి అన్నం ఎత్తుకోవాలి, బిజీ. కాకపోతే చేద్దామని నువ్వు వీడియో పెట్టలేదు కదా, అడిగి పని చేసుకుంటే ఎడిటింగ్ చేసుకుంటే ఏదో అప్లోడ్ చేయదు. అది చేయను కాడ అయితే నెట్ అస్సలు పని చేయదు. నైట్ మేము అక్కడే పడుకుంటున్నాం, అస్సలు పని చేయదండి. అర్థం చేసుకోండి. వీడియోస్ రాలేదని ఎదురు చూస్తున్న వాళ్ళకందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఏ వీడియో ఉన్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కొత్తగా వెళ్ళిన వాళ్ళకి తెలియదు కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళు వండి పెడతారు. ముసలావిడ ఉంటే కన్నా ఇంకా మంచి లక్ అనమాట, ఆవిడే చేసి పెడుతుంది. మీరు భాష నేర్చుకుని కొంచెం తెలుసుకున్న తర్వాత అయితే కనుక మీ చేతులతో మీకు నచ్చిన వంట చేసుకుని తినచ్చు, వాళ్ళకి నచ్చింది మీరు చేసి పెట్టచ్చు. మీరు చేసి తిని తర్వాతనే వాళ్ళు అనమాట మీరు ఏం చేస్తున్నారు తింటున్నారు అన్నది అయితే చెక్ చేయరు వంట రూమ్లోకి వచ్చి. ఇది గుర్తుపెట్టుకోండి నన్ను అడిగిన వాళ్ళకన్నమాట. అడగకుండా ఉన్న వాళ్ళకే కూడా అదే అనుకుంటారు కదా, వాళ్ళ కోసమే వీడియో అని. అట్లేం లేదండి, కొత్తగా విన్నారు కాబట్టి అర్థం కాదు కాబట్టి చేసి పెడతారు. మీకు భాష వచ్చి కొంచెం రెడీ అయినారనుకోండి తెలివితేటలతో భాషతో, మళ్ళీ మీరే చేసి పెట్టాలి వాళ్ళకి. వాళ్ళకి నచ్చింది మీరే చేసి పెట్టాలి, నీకు నచ్చింది నువ్వే చేసుకొని తినాలి. అట్లా ఏమీ ఇబ్బంది ఉండదు, తిండికైతే ఏ డోకా ఉండదు కువైట్లో. ఓకేనా, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. Bye friends.